ధర్మ సంస్థాపన కోసం కదిలిండు అనేటువంటిది చారిత్రాత్మకమైనటువంటి వాస్తవం. భారత స్వాతంత్ర సంగ్రామంలో కూడా కేవలం తెల్లవాడు పోయి మన యొక్క పాలన కావాలన్నటువంటి ఆకాంక్షతోటి జరగలేదు. మన పుస్తకాల్లో లేకపోవచ్చు, బ్రిటిషోడి లైబ్రరీ లోపట ఉరికంబం ఎక్కినటువంటి ప్రతి వీరుడి రాజ్యం కోసం పనిచేస్తామని చెప్పాల్సిన పరిస్థితులు కల్పించి ఆ రకంగా స్వరాజ్యమే మా యొక్క అంతిమ లక్ష్యమని స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లోపట ఎంతటి విపత్కర పరిస్థితి వచ్చినా మన త్రివిధ దళాలకు విజయం కలగాలి అని ఆ యొక్క పవనసుత హనుమాన్ని మనం పూజిద్దాం. పవనసుత హనుమాన్ని మనం పూజిద్దాం. పోలీసు బలగాలకు విజయాన్ని అందిద్దామని మనం ప్రార్థిద్దాం. మనం చేతిలో పట్టుకున్నామే ఈ కాషాయపు జెండా. ఈ
శోభాయాత్ర, హనుమాన్ శోభాయాత్ర.
హనుమాన్ శోభాయాత్ర ఇవాళ విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఆ హనుమంతుని జయంతిని ఆ స్వామివారి దీవెనలతో బ్రహ్మాండం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా దేశం మొత్తం బాగుండాలి, దేశంలో ప్రజలు బాగుండాలి, జై శ్రీరామ్ అంటూ అందరూ కూడా చేపట్టిన ఈ కార్యక్రమానికి మా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ ప్రజలందరూ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
సిద్ధంగా ఉన్నామని ధైర్యాన్ని, భరోసాని సమాజానికి ఇవ్వాలి. ఇతర దేశాలకు కూడా మనం హెచ్చరిక చేసే పరిస్థితిలో ఉండాలి. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్రని అత్యంత వైభవపేతంగా విజయవాడ మహానగరంలో ప్రారంభించుకున్నాం. ఏదైతే హనుమంతుడి యొక్క విజయ యాత్ర మనం చదువుతామో చరిత్ర ద్వారా, ఈ రోజున ఆపరేషన్ సింధూర్ ద్వారా ఈ దేశం ఒక విజయాన్ని ఎలా సొంతం చేసుకుందో, దేశం లోపల అంతర్యుద్ధం కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ మతాలు పెచ్చుమీరకుండా హిందువులంతా ఐక్యంగా సంఘటిత శక్తి ద్వారా ఈ శోభాయాత్ర ద్వారా సమాజానికి హితాన్ని కలగజేద్దామని చెప్పి మేము భావిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ పుష్కలంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శోభయాత్రలో పాల్గొందాం. జై శ్రీరామ్, జై. ముందున్నటువంటి డీజే సౌండ్ సిస్టమ్ అందరూ సిద్ధం కండి, కొంచెం దూరంతో బయలుదేరాలి.
Bike
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముందున్న శోభయాత్ర ప్రారంభం కావాలి. వెహికల్స్ బయలుదేరాలి.
हनुमान जी का जयंती पे सभी देशवासियों को शुभकामनाएं।
మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీ సత్యకుమార్ గారు ఇచ్చేశారు.
आज विजयवाड़ा में बहुत बड़ा बाइक रैली हनुमान जयंती का संदर्भ में हो रहा है।
వారికి విశ్వ హిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
सभी हिंदू बंधुओं को शुभकामनाएं।
ఒక 2 నిమిషాల్లో యాత్ర.
ధర్మ సంస్థాపన కోసం కదిలిండు అనేటువంటిది చారిత్రాత్మకమైనటువంటి వాస్తవం. భారత స్వాతంత్ర సంగ్రామంలో కూడా కేవలం తెల్లవాడు పోయి మన యొక్క పాలన కావాలన్నటువంటి ఆకాంక్షతోటి జరగలేదు. మన పుస్తకాల్లో లేకపోవచ్చు, బ్రిటిష్ వాడి లైబ్రరీ.